ఫీజు రియంబర్స్మెంట్, నిరుద్యోగ భృతి అమలు పట్ల కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని నిరసిస్తూ ఈ నెల పన్నెండవ తేదీన యువత పోరు పేరిట కలెక్టర్ కార్యాలయం దగ్గర ఆందోళన చేయనున్నట్లు వైసీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ చెప్పారు. పేదల అభ్యున్నతి కోసం నెలకొల్పిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ వేడుక సందర్భంగా ఆ రోజు అన్ని మండలాల్లో వేడుకలు నిర్వహించి అనంతరం కలెక్టర్ కార్యాలయం దగ్గర యువత పోరు ఆందోళన చేసి వినతి పత్రం అందజేయనున్నట్లు చెప్పారు. తల్లికి వందనం పేరిట ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేల చొప్పున ఇస్తానని చెప్పిన చంద్రబాబు ఇంతవరకు ఎందుకు అమలు చేయలేదని చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి కొనసాగించడం ఇష్టం లేక పేరు మార్చారని, అయినా సరే అమలు చేయడం లేదని ఆయన విమర్శించారు. వాలంటీర్లను జగన్మోహన్ రెడ్డి నియమించి ఐదు వేల చొప్పున ఇస్తుంటే పదివేల చొప్పున ఇస్తామని చెప్పిన చంద్రబాబు అధికారంలోకి వచ్చాక వాలంటీర్ల వ్యవస్థను గాలికి వదిలేశారని ఆయన ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాల్, అడప అనిల్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు కూర్చో, నువ్వు వైసీపీలో కూర్చో నువ్వు.
ఓకే, ఓకేనా? Thank you. కారణం, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి పది మాసాలైంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి పది మాసాలైనా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు గాలికి వదిలేశారు.
లైట్ ఆఫ్ సరే ఎరమని షాడోస్ పడుతుంది మరి.
అమలు చేయమని అడిగేటువంటి ప్రతిపక్షంపై ఎదురు దాడి చేయటం ప్రారంభించారు.
కొంచెం చెయ్యి. అనుమించు లైట్ ఎయ్యి. ఏక
ప్రధానమైనటువంటిది ఈ రాష్ట్రంలో విద్యకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్.
అది ఇంకా ఎక్కువ వచ్చేస్తుంది షాడో నువ్వు ఆపే. ఏక అనుమించు. అలా ఉన్నట్టు నువ్వు ఆపే అయితే.
చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ కూడా ఈ రాష్ట్రంలో ప్రజలు విద్యావంతులు కాకూడదనే ఆలోచన.
లైట్ వేయరా. నాడు ఏడు.
దానికి కారణం ఉదాహరణ, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఈ రాష్ట్రంలో బీసీలకి ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ ప్రజలందరినీ కూడా, బీసీ వర్గాలందరినీ కూడా, బీసీ వర్గాలు చదువుకుని ఉన్నతులైనటువంటి వారిని కూడా ఆలోచించమని అడుగుతున్నాను. ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటి ఒక మహత్తరమైన ఆలోచన ఈ రాష్ట్రంలో పేదరికాన్ని జయించాలంటే పేదవాడి చేతిలో విద్య మాత్రమే ఆయుధం అని రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన, మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచనకి ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం వచ్చింది.
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పరిపాలన చేసినా కూడా ఆయన ప్రవేశపెట్టలేని పథకం, దానివల్ల ప్రజలు చైతన్యం అవుతారనేటువంటి భయం, దీని తోడుగా పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఇదే తరహా ఆయన పాలన కొనసాగింది. ఇవాళ ఆన్గోయింగ్ ప్రోగ్రాం నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ప్రతి త్రైమాసికం, అంటే మార్చి నెలలో మార్చి, ఏప్రిల్, మే, జూన్ నాటికి ఇవ్వాల్సినటువంటి త్రైమాసికం ఇవ్వలేదు. జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ త్రైమాసికం ఇవ్వలేదు. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ త్రైమాసికం ఇవ్వలేదు. ఇంకొక త్రైమాసికం వచ్చింది ఇప్పుడు. పలుమార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ ప్రభుత్వాన్ని మేల్కొల్పడానికి ప్రయత్నం చేశాం, ఎక్కడా మేల్కొనలేదు. అంటే అధికారం రావడం కోసం అబద్ధాల్ని ఆయుధాలుగా ఎంచుకుని నిత్యం ప్రచారం చేయడానికి మాధ్యమాల్ని వాడుకుని వారి కార్యకర్తలకి ఒక శిక్షణ ఇచ్చి ఈ అబద్ధాలనే ప్రచారం చేయండి, ప్రజలు నమ్మి మనకు ఓటు వేస్తారు, అధికారం వచ్చిన తర్వాత ప్రజలు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితికి వెళ్ళిపోతారు, మన పాలన మన కోసమే అనే ధోరణిలో చంద్రబాబు నాయుడు గారు పరిస్థితి ఉంది, పాలన ఉంది.
అన్నా, రాజమండ్రి అన్న, రాజమండ్రి రాజమండ్రి అన్న.
చంద్రబాబు నాయుడు గారికి ఈ ప్రత్యేకంగా విద్యార్థుల తరఫున చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నవారిని ఆయన చేసిన మోసాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నాం.
ఈ మూడు వేలు కూరగాయలు రాజమండ్రి పెట్టానా? రాజమండ్రి అన్న. అన్నా,
ఆయన ఏం చెప్పారు?
అవునన్నా అవునన్నా.
ప్రతి పౌరుడికి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు నెల నెల ఇస్తానని చెప్పారు.
ఈ మూడు రోజులు
ఈ బడ్జెట్లో ఏమైనా దాని గురించి ప్రస్తావన చేశారా? చేయలేదు. అంటే నాకు అధికారం వచ్చేసింది చాలు, ఓటు వేసిన వాళ్ళు ఏమీ చేయలేరు, వాళ్ళలో యూనిటీ ఉండదు అనేటువంటి ఒక లక్ష్యం ఎంచుకున్నారు. ఈ రెండు అంశాల మీద ప్రధానంగా పన్నెండవ తారీఖున కలెక్టరేట్ల దగ్గర ప్రత్యేకంగా విద్యార్థి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, అలాగే నిరుద్యోగులైనటువంటి యువకులు ర్యాలీలుగా వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున యువజన విభాగానికి సంబంధించిన, విద్యార్థి విభాగానికి సంబంధించిన వారందరూ కూడా ర్యాలీగా వెళ్ళి కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చేటువంటి ఒక కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు మార్గనిర్దేశకం చేశారు. ఆ ప్రోగ్రామ్ని తూర్పుగోదావరి జిల్లాలో ఒక ప్రతిష్టాత్మకంగా ప్రజాపక్షాన నిలబడి పనిచేసేటువంటి, ప్రజాపక్షాన నిలబడి గొంతు వినిపించేటువంటి నాయకత్వంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టింది. దాన్ని దిగ్విజయం చేయమని విద్యార్థులకు, నిరుద్యోగులకు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ప్రధానంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పన్నెండవ తారీఖు ఉదయం పన్నెండవ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినం. పార్టీ ఆవిర్భావ దినాన్ని ముందుగానే నియోజకవర్గ స్థాయిలో జరుపుకున్న తర్వాత జిల్లా స్థాయిలో జరిపి కలెక్టరేట్కి వెళ్ళి వినతి పత్రాలు ఇవ్వాలనేటువంటిది ప్రధానమైనటువంటి ఆలోచన. దానికి మీ అందరి యొక్క సహకారాన్ని, ప్రత్యేకంగా ప్రజలతో పాటు ప్రజాపక్షాన నిలబడేటువంటి మాధ్యమాలు, మీడియాని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని తూర్పుగోదావరి జిల్లాలో యువజన విభాగ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడైనటువంటి జక్కంపూడి రాజా గారు, అలాగే జిల్లా పరిషత్ చైర్మన్ గారు అయినటువంటి వేణుగోపాల్ గారు, అలాగే యూత్ విభాగం, విద్యార్థి విభాగం సంబంధించిన మహిళా విభాగానికి సంబంధించినటువంటి వారందరూ కూడా పార్టిసిపేట్ చేసి, అలాగే ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కోఆర్డినేటర్స్, మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, అలాగే పార్లమెంటరీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలనేటువంటిది ప్రధానమైనటువంటి పార్టీ నిర్ణయంగా తెలియజేస్తూ అందరినీ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయమని సందర్భంగా కోరుతా ఉన్నాను. అలాగే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ఈ ఆరు మాసాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏ విధంగా తప్పుడు ప్రచారం చేయాలి అనే ఉద్దేశంతో కదా వారు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టారు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఆయన లెక్కలు చూపించింది ఏమిటి? ఆయన లెక్కలు చూపించింది ఏంటి? అవన్నీ వాస్తవాలు కాదు. ఇవాళ వాస్తవాలు బయటకు వచ్చాయి. నేను కరోనా సమయంలో పారాసిటమాల్ ఉదాహరణ ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో, ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ద్వారా కాలయాపన చేయటం వల్ల ఈ రాష్ట్రంలో ఉన్న రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పుల వాస్తవాలు ప్రజలకు తెలియకుండా చూడాలనే ఆయన ఉద్దేశ్యం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అది ఎంత నిజమో ఇవాళ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి సందర్భంలో ఆర్థిక మంత్రి సభకిచ్చినటువంటి వాస్తవ లెక్కలు చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చేసిందంతా కూడా సత్యదూరమైన అబద్ధపు ప్రచారము. అంటే ప్రజలు గమనించమని కోరుతా ఉన్నాను. అధికారం కోసం అబద్ధాలను ఎంచుకున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సింది, ఆలోచించి వాస్తవాల్ని ప్రజలకు వివరించాల్సింది. ప్రజలు ఆలోచించాలి, తెలుసుకున్న వాస్తవాన్ని పక్కవారికి వివరించాలి. ఈ రాష్ట్ర ఆర్థిక శాఖ మాత్యులు ఒక ప్రశ్నకు ఈ రాష్ట్రానికి ఎన్ని అప్పులు ఉన్నాయి, ఇప్పటి వరకు ఎన్ని అప్పులు ఉన్నాయని అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా వారు చెప్పినటువంటి ఒక ప్రభుత్వం చెప్పినటువంటి ప్రభుత్వం చెప్పినటువంటి వాస్తవం ప్రభుత్వం చెప్పినటువంటి వాస్తవంలో నాలుగు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయనేటువంటి వాస్తవాన్ని, అలాగే కార్పొరేషన్కి సంబంధించింది ఒక లక్ష యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఉన్నాయనేటువంటి వాస్తవాన్ని చెప్పారు. అంటే ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్ల అప్పులు ఉన్నాయనేటువంటి మాట చెప్పారు. మిమ్మల్ని మీ ద్వారా రాష్ట్ర ప్రజలు అడుగుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు, ఆయనకి తోడుగా పవన్ కళ్యాణ్ గారు, వారికి తోడుగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలైనటువంటి పురంధరేశ్వరి గారు ఎన్నికల ముందు పద్నాలుగు లక్షల కోట్ల అప్పులున్నాయని ప్రచారం చేశారు. ఆ రోజు కూడా కేంద్ర ఆర్థిక మంత్రి ఆ రోజు కూడా కేంద్ర ఆర్థిక మంత్రి గారు చెప్పినటువంటిది ఎక్కడా కూడా పరిగణలోకి తీసుకోకుండా అప్పుడు కూడా నాలుగు లక్షల కోట్ల అప్పులనే చెప్పారు నిర్మలా సీతారామన్ గారు. పద్నాలుగు లక్షల కోట్ల అప్పులని పదే పదే ప్రచారం చేసి ఈ రాష్ట్రం దివాలా తీసింది, ఈ రాష్ట్రం శ్రీలంకగా మారిపోయింది, సొమాలియా అయిపోతుంది అని పదే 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 ప్రచారం చేశారు. తదనంతరం ఆ పద్నాలుగు లక్షల నలభై వేల కోట్ల అప్పులు పన్నెండు లక్షలకి ఇంకో పర్యాయం తీసుకొచ్చారు. పన్నెండు లక్షల కోట్ల అప్పులు అన్నారు. సరే, అధికారం వచ్చింది. అధికారం వచ్చిన తర్వాత దాని నుండి ఎలా ఎస్కేప్ అవ్వాలని ఆలోచించారు. శ్వేతపత్రాలు మొదలుపెట్టారు. శ్వేతపత్రాల్లో తొమ్మిది లక్షల డెబ్బై ఆరు వేల కోట్ల అప్పులు చూపించారు. అంటే రాజకీయ వ్యవస్థ పట్ల ప్రజలకు నమ్మకం ఉంటుంది. రాజకీయ నాయకుడు అంటే చెప్పింది చేస్తాడని, చెప్పేది నిజమని ప్రజలు నమ్ముతారు. రాజకీయ నాయకులు చెప్పేది నిజమని ప్రజలు నమ్ముతారు, చెప్పింది చేస్తాడని నమ్మకంతో ఓట్లేస్తారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులున్నాయని శ్వేతపత్రం విడుదల చేసిన తర్వాత ఈరోజు ప్రభుత్వం సభ్యులు అడిగినటువంటి ప్రశ్నకి ఇచ్చిన సమాధానంలో ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల అప్పులే ఉన్నాయి. అవి కూడా గత మీ ప్రభుత్వంలో మీరు చెల్లించాల్సిన బిల్లులకు సంబంధించిన అప్పులు ఉన్నాయి, కార్పొరేషన్కి సంబంధించినటువంటి అప్పులు ఉన్నాయి. మీరు ప్రభుత్వం నుండి దిగిపోయి నాటికి సుమారుగా మూడు లక్షల ఆరు వేల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి. ఇవన్నీ వాస్తవాలు. ఈ సందర్భంలో ఒక ఉదాహరణ, జగన్మోహన్ రెడ్డి గారు నిజం మాట్లాడతారు, ఆయనకి భగవంతుడు ఇచ్చినటువంటి ధైర్యమో లేకపోతే భగవంతుడు ఇచ్చిన శక్తో నిజం మాట్లాడటం. చిన్న ఉదాహరణ చెప్తాను. కరోనా సమయంలో